నీవు ఎక్కడ ఉన్నా నీవు అభివృద్ధి చెందాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. గమనించండి, యోసేపు ఐగుప్తు దేశంలోనికి ఒక బానిసగా కొనిపోబడినప్పటికీ దేవుడు యోసేపును అక్కడ కూడా ఆశీర్వదించాడు. అందుకే ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయంలో యోసేపుకు రెండవ కుమారుడు పుట్టినప్పుడు దేవుడు నన్ను, నేను బాధ నొందినటువంటి ఈ ప్రాంతంలో కూడా నన్ను అభివృద్ధి పరిచాడు గనుక ఆ యొక్క కుమారునికి ఎఫ్రాయిం అని పేరు పెట్టాడు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములోనికి బానిసలుగా కొనిపోబడినప్పుడు దేవుడు అక్కడ కూడా వారిని అభివృద్ధి పరిచాడు. అందుకే నిర్గమకాండం మొదటి అధ్యాయంలో మనం చూస్తాము, ఇశ్రాయేలీయులు అక్కడ ఫలించి అభివృద్ధి చెంది వారు నివాసముంటున్నటువంటి ఆ యొక్క ప్రాంతాన్ని నింపినట్లుగా మనం చూడగలుగుతాం. కాబట్టి దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక మానవుల పట్ల ఏమిటంటే ఆది నుండి కూడా మనము అభివృద్ధి చెందుటయే. అయితే హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయంలో ఇక్కడ దేవుడు ఒక పోలికను పోలుస్తూ ఆయన మనము ఎలా అభివృద్ధి చెందాలో తెలియజేస్తూ ఉన్నాడు. అక్కడ హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయాన్ని మనం చూచినట్లయితే దేవుడు ఎవరితో ఎప్పుడు తామర పుష్పము పెరుగునట్లుగా అతడు అభివృద్ధి చెందుతాడని చెబుతూ ఉన్నాడంటే, ఆ మొదటి వచనంలో మనకు కనిపిస్తుంది, మానవుడు పాపము చేత కూలినటువంటి స్థితిలో ఉన్నాడు. కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు, నీవు నా వైపుకు తిరగాలి. కాబట్టి మొదటిగా మనము అభివృద్ధి చెందాలి అంటే కూలిపోయినటువంటి స్థితి నుండి మనము బయటికి రావాలి.